Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం తీసుకొచ్చేటువంటి మనడబ్బులు మనలెక్కలు అనే AI ద్వారా AI ఆధారిత మొబైల్ యాప్ ఇకపైన డ్వాక్రా మహిళలకు ఎంతో ఉపయోగపడుతుంది. బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరము లేదు. అదేవిధంగా ఇంటి నుంచి మొబైల్ ద్వారా అన్ని ఆర్థిక లావాదేవీలు కానివ్వండి, ఖాతా డీటెయిల్స్, అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, ఏవైనా కంప్లైంట్ కానివ్వండి, ఆ యాప్ ద్వారా చూసుకోవచ్చు. మన లెక్కలు, మనడబ్బులు మనలెక్కలు యాప్ పేరు చూడండి, తెలుగులోనే యాప్ పేరు కూడా ఫిక్స్ చేశారు, మనడబ్బులు మనలెక్కలు యాప్. ఈ యాప్ ద్వారా డ్వాక్రా మహిళలకు చాలా ఉపయోగకరమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి చూడండి. ఏంటివంటే ముఖ్యంగా బ్యాంకు ఖాతా స్టేట్మెంట్కు సంబంధించి మీ ఫోన్లోనే ఒక క్లిక్తో చూసేయచ్చు అనమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా మీరు ఏ విధంగా అయితే ఫోన్పేలో మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందని చెక్ చేసుకుంటారో అదే విధంగానే ఈ యాప్ ద్వారా మీ డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఎంత డబ్బు ఉంది అని కూడా మీరు స్టేట్మెంట్ కంపల్సరీ మీ అకౌంట్లో డీటెయిల్స్ కూడా చూసుకోవచ్చు అనమాట ఒక చిన్న క్లిక్తోనే. అదేవిధంగా పొదుపు, ఇంకా రుణాలు, ఏవైనా వడ్డీ కానివ్వండి, ఏవైనా లావాదేవీలకు సంబంధించి వివరాలు కూడా స్పష్టంగా మీరు అందులోనే చెక్ చేసుకునే దానికి అవకాశం ఉందన్నమాట. మీరు ఒకవేళ అక్షరాస్యులు అయి ఉంటే వాయిస్ ఆధారిత ప్రశ్నలు అడిగినా కానీ అది ఆటోమేటిక్గా సమాధానం ఇస్తుంది. ఇది అక్షరాస్యులకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చదువు రాని వాళ్ళకు కూడా వాయిస్ ఓవర్ ద్వారా వాళ్ళు ఆటోమేటిక్గా ఆ డీటెయిల్స్ మొత్తం కూడా తెలుసుకునే దానికి అవకాశం ఉంది. ఏదైనా కంప్లైంట్ పెట్టాలనుకున్నా కానీ ఆటోమేటిక్గా మీరు కంప్లైంట్ పెట్టే సౌకర్యం కూడా ఆ యాప్ ద్వారా ఉంది. మీరు బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ లావాదేవీలు, మీ డీటెయిల్స్ సంబంధించి వాళ్ళ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కానీ పట్టించుకోరు కొన్ని సమయాల్లో. అదే మీరు ఈ యాప్ ద్వారా అయితే ప్రభుత్వం నుంచి వచ్చిన యాప్ కాబట్టి ఇది ఆటోమేటిక్గా వాళ్ళు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ సాల్వ్ చేస్తారనమాట. మీరు కనుక కంప్లైంట్ చేసినారంటే ఒక వారంలోనే పరిష్కారం కూడా దీనికి సంబంధించి వస్తుంది. ఏవైనా కానీ ఫిర్యాదులు రాష్ట్ర స్థాయిలో పర్యవేక్షణతో త్వరగా పరీక్షిస్తారనమాట, పరిష్కరిస్తారు రాష్ట్ర స్థాయిలో. మీకు ఇంకా సభ్యుల వివరాలు కానివ్వండి, సంఘం పేరు కానివ్వండి, సభ్యుల ఐడి కానివ్వండి, కుటుంబ వివరాలు కానివ్వండి, ఫోన్ నంబర్ కానీ, ఇటువంటి ఏవైనా కానీ మీరు వెంటనే చెక్ చేసుకునే దానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ వివరాలు చెప్తాను చూడండి. ఇప్పుడు ప్రాజెక్టు ప్రస్తుతానికి 260 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టు కింద ఆల్రెడీ దీన్ని లాంచ్ చేశారనమాట ఈ యాప్ని. ఇంకా 2025 డిసెంబర్ నాటికి, ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 83 లక్షల డ్వాక్రా మహిళలకు ఈ యాప్ అందుబాటులో తీసుకొని రావాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఏటా 1 లక్ష కోట్ల వరకు లావాదేవీలు జరుగుతున్న నేపథ్యంలో ఈ డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఇంకా ఏటా 1,00,000 కోట్ల వరకు ఈ డ్వాక్రా గ్రూపు సంఘాల్లో లావాదేవీలు జరుగుతూ ఉన్నాయన్నమాట. వీటన్నిటి కూడా ఒక క్లియర్గా ఒక అకౌంట్ అనేది మెన్షన్ చేయాలని చెప్పేసి, మెయింటైన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. దానికి సంబంధించి ఇది ఒక యాప్ ద్వారా చాలా వరకు కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉందన్నమాట. బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా ఎవరికి వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు నెల నెల ఎంత అమౌంట్ కట్టాలి అని చూడొచ్చు. మీరు ఏమైనా అమౌంట్ డ్రా చేసుకోవాలన్నా కానీ మీరు చూసుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ యాప్ ద్వారా. ఇది ఫ్రెండ్స్, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రకం యాప్ డ్వాక్రా గ్రూప్ సభ్యుల కోసమే తీసుకొచ్చారనమాట. మన డబ్బులు మన లెక్కలు అనే యాప్. దీనికి సంబంధించి క్లియర్గా డీటెయిల్స్ చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని 10 మంది తెలుసుకునే అవకాశాన్ని మీరు కల్పించిన వాళ్ళు అవుతారు. ఎంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.